గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అయితే సక్సెస్ అనేది ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్, పోరాడడం వేరు, సక్సెస్ని తీసుకురావడం వేరు. సో ఆ సక్సెస్ రావాలి కాంపిటేటివ్లో ప్రధానంగా ఆలోచిస్తున్నప్పుడు ప్రతి ఆస్పెక్టు ఉపయోగపడుతుంది. ఉదాహరణ, ఒక ఎమ్మెల్యే గెలవాలనుకోండి, ఆయన వ్యక్తిగతంగా ఆయనకు ఎలాంటి ఫాలోయింగ్ ఉంది, ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తుండు, ఆయన కాడ డబ్బు ఎంత ఉంది, ఆయన ఎన్నికల్లో ఖర్చు పెట్టుకోగలుగుతాడా, కార్యకర్తల్ని మంచిగా చూసుకోగలుగుతాడా. సో అంటే ఒక పోటీదారుడు, ఆయనకు పోటీగా నిలబడేటువంటి వ్యక్తి ఆయన ఓటమిని గండికొట్టచ్చేమో కానీ గెలవలేడు. ఒకే ఆస్పెక్ట్ అనేది సక్సెస్ అంటే ఈవెన్ రాజకీయంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్లో కావచ్చు. సో మన కాంపిటేటివ్లో అనేది ఇంకా సేమ్ అలాంటి ఆస్పెక్టే. నువ్వు సక్సెస్ తీసుకోవాలంటే ప్రతిదీ కూడా ప్రభావితం చేస్తుంది. మరి అలాంటి సక్సెస్లో నా ఉద్దేశంలో నేనేమంటే మీరు రెగ్యులర్గా రిపీటెడ్గా వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. ఒక అంశాన్ని ఒడిసిపట్టేటప్పుడు దానిపైన ఒక టెస్ట్ సిరీస్లు రాయాలి, దానిపైన ఒక కసరత్తు చేయాలి, దానిపైన ఒక కాంటెంపరీ ఓరియంటేషన్లో ఆ విషయాన్ని తీసుకోవాలి, దానిపైన ప్రీవియస్గా ఎలాంటి బిట్ వస్తుంది తీసుకోవాలి. కొన్ని విషయాలని కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలని జస్ట్ చూస్తే గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అమ్మ నాన్న పేరు ఉందనుకోండి, మీ అమ్మ పేరేంటి మీ నాన్న పేరు ఏంటంటే మనం దాన్ని బట్టి పట్టాం కదా, చిన్నప్పటి నుంచి చూస్తుంటాం కాబట్టి ఆ పేరు వచ్చేస్తుంది. సో అలాంటి ఒక సక్సెస్ టిప్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సో అట్లాస్ని డెఫినెట్లీ దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే జాగ్రఫికల్ వ్యూలో చూసేటప్పుడు వాటిని బట్టి పట్టొద్దు, డెఫినెట్లీ చూడాలి. అరే ఇక్కడ ఈ ఉదాహరణ ఒక రివర్ ఉందని అనుకుందాం, కృష్ణా రివరు తెలంగాణలోకి ప్రవేశిస్తుంది ఈ జిల్లా దగ్గర చదవడం వేరు, చూడడం వేరు. చూస్తే అది మీరు దాన్ని మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు, దాన్ని బయాట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో ఒక రెండు పబ్లికేషన్స్ నుంచి ఉన్నట్టుంది తెలంగాణలో అయితే అట్లాస్ విషయంలో. సరే, మనకు ఒక నేతా పబ్లికేషన్ సంబంధించిన బుక్ చూసిన ఒక షాప్ దగ్గర బాగుంది, డెఫినెట్లీ తీసుకోండి. నేతా పబ్లికేషన్కి సంబంధించినటువంటి వాళ్ళని కాంటాక్ట్ కూడా అయినా, వాళ్ళ కొన్ని పీడిఎఫ్ కూడా అడిగినా వాళ్ళు పీడిఎఫ్ పంపించారు. చూడండి ఎంత బాగా ఇచ్చారంటే మీకు మీ సక్సెస్లో ప్రతి మార్క్ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను అంత దగ్గరకు వచ్చి ఒక 1 మార్క్ కూడా ఫెయిల్యూరే, డెఫినెట్లీ ఫెయిల్యూరే. అది ఇవాళ మామూలు ఫెయిల్యూర్ అనిపిస్తుంది కానీ 10 years తర్వాత ఘోరమైనటువంటి అవకాశాలు కోల్పోతాం. సో కాబట్టి సక్సెస్కు చాలా కీలకమైనటువంటి విషయాలను చూసే ప్రయత్నం చేయండి. నేతా పబ్లికేషన్ నుంచి మీకు జాతీయ చిహ్నాలు, తెలంగాణ చిహ్నాలు, ప్రపంచ పటం, సో ఇట్లా ఇవన్నీ ఎవ్రీథింగ్ ఇచ్చారు సార్. ఇది ఇండెక్స్ దాదాపుగా 59 అంశాలకు సంబంధించినటువంటి జాగ్రఫికల్ బేసుల్లో, అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, ఇండియన్ జాగ్రఫీ సంబంధించి, వరల్డ్ జాగ్రఫీ సంబంధించి, తెలంగాణ జాగ్రఫీ ఓన్లీ చూడడం కోసమే విజువలైజేషన్గా అట్లాస్లు ఇచ్చారు. తెలంగాణ అట్లాస్ నేతా పబ్లికేషన్ అని మీకు ఉంది, బయటలో ఉంది, డెఫినెట్లీ తీసుకోండి, చాలా బాగుంది. ఇది మీకు మీ సక్సెస్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. సో అవుటర్ రింగ్ రోడ్డు సంబంధించి కానీ, లేకపోతే ఇట్లాంటి సార్ HMDA master plan కానీ, లేకపోతే జిహెచ్ఎంసి స్టార్టెడ్ అయినటువంటి విషయాలు కానీ ఇవన్నీ వస్తాయా సార్ అంటే ఎస్ వస్తాయి. లాస్ట్ టైం జిహెచ్ఎంసి ఎప్పుడు స్టార్ట్ అయిందని అన్నాడు. సో హెచ్ఎండిఏ ప్లాన్ ఎప్పటి వరకు టార్గెట్ అని అడగొచ్చు రేపు. ఇవన్నీ కూడా ఈ అట్లాస్లో ఇవ్వడం జరిగింది. చూడండి సార్ ఒకసారి విజువల్గా. ఇవి ఇంకా ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా తీసుకోవచ్చు సార్. మీ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఆ గోడలకు వేయండి, అంటే ఏదో ఒక బెడ్రూమ్లోనో లేకపోతే మీ హాల్లోనో కూర్చున్నప్పుడు ఉత్తగానే విజువలైజేషన్ చిన్నప్పటి నుంచి చూస్తూ చూస్తూ పెరుగుతారు కాబట్టి ఇంకా సపరేట్గా national symbols, national state symbols అని చదవకుంటూ ఉంటుంది. సో మీ పిల్లల కోసమైనా అట్లాస్ని ఖచ్చితంగా తీసుకోండి. అనేక బుక్ స్టాల్లో మీకు లభ్యం అవుతుంది. ఇది నేతా పబ్లికేషన్ వాళ్ళది. ఇది ఆదిలాబాద్కు సంబంధించినటువంటి స్ట్రక్చర్ చూడండి ఉదాహరణ. సో ఇక్కడ మహారాష్ట్ర ఉంది. సో మనకు క్వశ్చన్ ఎలా వస్తుందని అంటే ఏం షేర్ చేసుకుంటున్నాయి, లేకపోతే మహారాష్ట్ర మన ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ఖనిజాలు ఏమున్నాయి ఇక్కడనే ఇచ్చిండు, మేజర్గా ఏమున్నాయి, మైనర్గా ఏమున్నాయి, అక్కడ మేజర్ పరిశ్రమలు ఏమున్నాయి, లేకపోతే ఈ ఆదిలాబాద్లో ఈ విధంగా జిల్లా సమాచారం అన్నప్పుడు హెడ్ క్వార్టర్, రెవెన్యూ డివిజన్లు ఇట్లా ప్రతిదీ కూడా ఇవ్వడం జరిగింది సార్. చాలా బాగుంది. సో డెఫినెట్లీ తీసుకునే ప్రయత్నం చేయండి, మీ విజయంలో సక్సెస్ రావడానికి అవకాశం ఉంది. వారసత్వ దేవాలయాలు, స్మారక చిహ్నాలు, లేకపోతే ఇట్లా ప్రధాన మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు. కాళేశ్వరం అయితే ఈ విజువలైజేషన్ బాగా ఇచ్చింది సార్. కాళేశ్వరం ఎలా పోతుంది, ఎన్ని లింకులుగా పోతుంది అనేది కూడా చాలా బాగా ఇచ్చేసిండు. సో గోదావరి పరివాహక ప్రాంతం సార్ ఇదంతా కూడా. ఇది గోదావరి నది యొక్క పూర్తి రేఖాచిత్రం. మైక్రో ఇరిగేషన్ కింద లబ్ధిదారులు, సాగు విస్తీర్ణం అంటే మైక్రో చిన్న సూక్ష్మస్థాయి ప్రాజెక్టులకు సంబంధించి, జిల్లాల వారీగా ఎత్తిపోతల పథకం వివరాలకు సంబంధించి. ఇది రివర్స్ వచ్చింది సార్, కొన్ని పటాలు మీకు అడ్డం కనిపిస్తున్నాయి. సో ఇది సార్, ఇది భారతదేశానికి సంబంధించినటువంటి పటం. భౌగోళిక ప్రాంతం, పరిపాలన, జిల్లాల సంఖ్య, జనాభా సాంద్రత విషయం 382, ఇవన్నీ కూడా మనకు డెమోగ్రఫీ, ఎకానమిక్ ఏదైతే ఉందో ఎకానమీ థర్డ్ ఇండియన్ ఎకానమీలో డెమోగ్రఫీ కొత్తగా చేర్చారు, దాంట్లో మనం చదవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇవన్నీ కూడా భారతదేశానికి సంబంధించి, తెలంగాణకు సంబంధించి ఇలా అనేక విజువలైజేషన్స్ కూడా ఉన్నాయి సార్. సో డెఫినెట్లీ మీ సక్సెస్లో ఇలాంటిది ఒక కీలక పాత్ర పోషిస్తుందని అనుకుంటున్నా. Thank you so much. మీరు do or die ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.